మద్యం కుంభకోణంలో సిట్ అధికారులు దాఖలు చేసిన ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో Jagan పేరు పలుమార్లు ప్రస్తావించారట. కొత్త మద్యం విధానం రూపకల్పన ఎలా చేశారు, ముడుపుల సొమ్ము ఎలా వసూలు చేశారు, ఎలా మళ్లించారు, ఎక్కడికి మళ్లించారు అనే అంశాలను ఛార్జ్షీట్లో సమగ్రంగా వివరించారట సిట్ అధికారులు. అయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్య కుంభకోణం కేసులో ఇందులో సిట్ అధికారులు ఈ ప్రిలిమినరీ ఛార్జ్షీట్ మొత్తం మూడు వందల ఐదు పేజీలతో కోర్టులో అయితే సబ్మిట్ చేశారు. అంటే మొత్తం సెవెంటీ వాల్యూమ్స్ అట, డెబ్బై వాల్యూమ్స్తో కూడిన వేల అటాచ్డ్ డాక్యుమెంట్స్ని కూడా జప్తు చేశారు. ఈ క్రమంలో దర్యాప్తు కొనసాగుతుందన్న తదుపరి దశలో దాఖలు చేయబోయే అనుబంధ ఛార్జ్షీట్లలో కూడా Jagan ప్రమేయంపై స్పష్టత రాబోతోంది అనేది అధికారులు చెప్తున్నారట. అంటే ఈ కేసులో ఇప్పటివరకు నలభై మంది వ్యక్తులు, సంస్థలను అలాగే నిందితులుగా చేర్చారు. తాజాగా మరో ఎనిమిది మందిని నిందితులుగా పేర్కొన్నారు. ఈ క్రమంలో మొత్తం పదహారు మందిపై అభియోగాలు మోపారు. ఈ సందర్భంగా ఛార్జ్షీట్లో Jagan ను నిందితుడిగా చేర్చినప్పటికీ ఆయా సందర్భాల్లో కొన్ని చోట్ల Jagan పేరు కూడా ప్రస్తావించారట. ఈ ఛార్జ్షీట్లో మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించున్న కంపెనీలు అలాగే డిస్టిలరీల నుంచి ప్రతి నెల సుమారు యాభై నుంచి అరవై కోట్లు ఎలా వసూలు చేసేవారు, అందులో ఎవరెవరు భాగస్వాములయ్యారు, ఈ ముడుపుల సొమ్ము ఎక్కడ నిల్వ చేశారు, ఎక్కడెక్కడికి ఎవరెవరు ఎలా మళ్లించారు అనే వివరాలు మొత్తం వివరంగా రాశారట. మొత్తం వ్యవహారంలో ఏ నిందితుడి పాత్ర ఎంత ఉంది, ఎవరి ప్రమేయం ఏంటి అనేది కూడా పూర్తిగా వివరిస్తూ అభియోగాలు అయితే మోపారట. ఈ సమయంలో ఛార్జ్షీట్లో నూట నాలుగు ఫోరెన్సిక్ నివేదికలు, నూట ముప్పైకి పైగా ల్యాప్టాప్లు, ఫోన్లు, హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు, ఎలక్ట్రానిక్ డివైజులు అన్నీ కూడా న్యాయస్థానానికైతే సమర్పించారట. అయితే ఈ మొత్తం వ్యవహారంలో ఇక్కడ కీలకమైన అంశం అదే, మద్యం కుంభకోణం మీద ఏపీ సిఐడి అలాగే గత గత ఏడాది కేసు ఏదైతే ఉందో దీని దర్యాప్తు కోసం ఈ ఏడాది ఫిబ్రవరి ఐదున Vijayawada S I T police commissioner S V Rajasekhar Babu ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ సిట్ అయితే ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో ఇప్పటి వరకు పన్నెండు మందిని అయితే అరెస్ట్ చేశారు. ఇందులో భాగంగానే తొలుత ప్రధాన నిందితుడు రాజకేశ్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, అలాగే భారతీ సిమెంట్స్ డైరెక్టర్ గోవిందప్ప బాలాజీ, అలాగే Jagan ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, ఆ తర్వాత మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎస్పీవై డిస్టిలరీస్ మాజీ డైరెక్టర్ సజ్జల శ్రీధర్ రెడ్డి, ఆ తర్వాత బూనేటి చాణక్య, పైలా దిలీప్, వెంకటేష్ నాయుడు, నవీన్ కృష్ణ, బాలాజీ యాదవ్ మొత్తం అరెస్ట్ చేశారు. తాజాగా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు.